B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పడుగుపాడులో విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ను కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు బీద రవిచంద్ర, ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారులతో కలిసి ఆయన ప్రారంభించారు. ముందుగా జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో వాటర్ ప్లాంట్ ను ప్రారంభించిన కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఏర్పాటు చేసిన విపిఆర్ వాటర్ ప్లాంట్ ను వారు ప్రారంభించారు. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫ్రీజర్ అందించారు. పడుగుపాడులో ఏర్పాటు చేసిన ప్లాంట్ ను ప్రారంభించి అక్కడ ఏర్పాటు చేసిన వేదికపై నుండి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు గారి పాలనతో ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి సమపాలలో అందుతున్నాయి అన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి పాలిటిక్స్ అంటే ప్యాషన్ అని, సమయం కూడా చూసుకోకుండా ప్రజల కోసం పనిచేస్తుంటారన్నారు. సీఎం చంద్రబాబు గారి మంచి పాలన ఉన్నామని, క్రమశిక్షణగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సొంతమని, కార్యకర్తే పార్టీకి బలమన్నారు. ఎవరు చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరించొద్దని చెప్పారు. సేవ కోసమే తాము రాజకీయాల్లోకి వచ్చినట్లు పేర్కొన్నారు. నియోజకవర్గాల అభివృద్ధికి గవర్నమెంట్ ఫండ్స్ తెచ్చేలా కృషి చేస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో పాటూరులో చేనేత మినీ క్లస్టర్ కు డెబ్బై ఆరు లక్షల నిధులు సాధించామన్నారు. ఈ రోజు ఐదు ప్లాంట్లు ఏర్పాటు చేశామని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, వంశీరెడ్డి, కమలాకర్ రెడ్డి, కేతన్ రెడ్డి, వినోద్ రెడ్డి, గూడి హరిరెడ్డి, ఎంపీపీ తుమ్మల పార్వతి, సర్పంచ్ యాగసిరి విజయమ్మ, వెంకటరమణమ్మ, పార్టీ మాజీ మండల అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి, మదన్ రెడ్డి, రాఖీ, పిచ్చుక మధుసూదన్, గాదిరాజు అశోక్, తవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
షేక్ ఫిరోజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. టిఎన్టీయూసి జరుగుతుంది. తర్వాత జిల్లాలోనే పెద్ద దర్గా అయినటువంటి దానికి సంబంధించినటువంటి గంధ మహోత్సవాన్ని ఆ ఇన్విటేషన్ ఓపెన్ చే పాంప్లెట్ ని ఓపెన్ చేయవలసిందిగా పెద్దల చేత కోరు.
సభకి నమస్కారం. ఇప్పుడే వెంకటేశ్వర రెడ్డి, రవిచంద్ర, అంటే ప్రశాంతి అందరూ కూడా చెప్పిందే మళ్ళీ చెప్పాలా? అందుకని ప్రతి ఒక్కరికి కూడా మంచి పాలనలో మనం ఉన్నాము, మంచి ముఖ్యమంత్రులు మనకి ఉండేది. మీ అందరికీ కూడా చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణగా మనందరం పార్టీలో ముందుకు పోవాలా. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, మీ అందరూ కూడా మీ సొంతం ఈ పార్టీ అన్నట్టు కార్యకర్తలైతే అది తెలుస్తుంది. ఈ కార్యకర్తల బలమే ఈరోజు ఈ పార్టీకి కూడా. మీ సొంతం ఈ పార్టీ అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా పార్టీ మీద దృష్టి పెట్టి ఎక్కడ కూడా పార్టీకి చెడ్డ పేరు తేకుండా ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ప్లాంట్లన్నీ చెప్పారు, మళ్ళీ నేను అదే చెప్పాల్సి వస్తుంది. మేము వచ్చిందే పాలిటిక్స్లోకి సేవ చేయాలని, ఆ సేవ చేయాలనే దీనికి రెండు పదాలు, నాకు ఒక ఎంపీ, మూడు పదాలు ఒక ఎమ్మెల్యే. ఈ రెండు పదాలు, ఈ మూడు పదాలతో సేవా కార్యక్రమాలు చేయాలా, ప్రజలకి మంచి చేయాలా అనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఫౌండేషన్ తరఫున రకరకాలు సేవలు చేస్తున్నాం. అవి కూడా కాకుండా గవర్నమెంట్ నుంచి కూడా మనం ఏదైనా నిధులు తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడేది అవి కూడా చూస్తున్నాం. ఈరోజు ఇక్కడ కూడా పాటూరులో I think ఆ క్లస్టర్, చేనేత క్లస్టర్ కూడా ఈ మధ్య నేను కొంత డబ్బు దాదాపు డెబ్బై ఐదు లక్షల దాకా సెంటర్ నుంచి ఇప్పగలిగాను. అట్లా ఏది మనం చేయగలిగితే ప్రజలకు ఉపయోగపడేది ఆ పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఖచ్చితంగా అందరికి కూడా చాలా సంతోషం మీ అందరూ రావడం. ప్రతి దగ్గర కూడా చూస్తున్నా, ఈరోజు ఐదో ప్లాంట్ ఇది. ప్రతి దగ్గర కూడా ప్రజలు ఎంత అభిమానంగా చూస్తున్నారంటే మాకు ఎంతో సంతోషం. ఇంకా కూడా చేయాలా అనే ఒక కోరిక. దాని తగ్గట్టు ఈరోజు మనకి జిల్లా అధ్యక్షుడిగా రవిచంద్రన్ ఇవ్వడం కూడా, ఎమ్మెల్సీ అని కూడా నేను వాడను, ఎమ్మెల్సీ ఆయన సొంత పదం. మాకు జిల్లా అధ్యక్షులుగా ఆయన రావడం మనకి అది ఒక మంచి డిసిషన్ పైనుంచి ఇచ్చారు. అనుభవం ఉన్న వ్యక్తి ఈరోజు పార్టీ నడిపియాలా, జిల్లాలో నడిపియాలంటే చిన్న పని కాదు. ఇవన్నీ కూడా మనందరం గమనించుకోవాలా. అంటే మీ అందరికీ తెలిసిన వెంకటేశ్వర రెడ్డి మీ ఇంట్లో మనిషి, ఆయన జనరల్ సెక్రటరీగా పెట్టడం పార్టీకి, జిల్లాకి, పార్టీ తరఫున మనందరికీ కూడా మంచిది. ఎమ్మెల్యే గురించి చెప్పకపోతే మళ్ళీ ఇబ్బంది పెట్టుద్ది. ఎమ్మెల్యే అది ప్యాషన్ అంట, నేను పాలిటిక్స్ అంటే ఆమెకి ప్యాషన్. ఒక టైం ఉండదు, ఏముండదు. ఎవరు వచ్చినా సమాధానం చెప్పాలా, ఎవరు వచ్చినా ఏ ఎవరి ఇంటికి వచ్చినా నేను గమనిస్తుంటా. సమయం అనుకోదు. ఎక్కడన్నా ప్రోగ్రామ్ అంటే కూడా దానికి టైం ఉండదు, ఏ టైం అయినా పర్వాలే, మనము ప్రజలకి సేవ చేయాలా అనే ఒక తత్వం మీ ఎమ్మెల్యే కూడా. సో మీకు కోవూరు కాన్స్టిట్యున్సీ కానీ మన నెల్లూరు జిల్లాకు కానీ ముగ్గురు నా పక్కన ముగ్గురు ఉండడం కూడా అదృష్టం. మీ అందరినీ కోరుకునేది పార్టీని మనం ముందుకు తీసుకోవాలి. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.